Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
నిర్మల్ జిల్లా భైంసా, మహారాష్ట్ర నాసిక్ జిల్లాలోని త్రయంబకేశ్వర్ గోదావరి నది జన్మస్థలం నుండి ప్రారంభించిన నది పరిక్రమణ బాసర ప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయానికి చేరుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అక్కడి నుంచి భైంసా మండలంలోని మాటేగాం గ్రామంలో గల కొరడి గణపతి ఆలయంలో పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు సాధువులకు మంగళహారతులతో స్వాగతం పలికారు.
या गुंगोर्यासिनी बाली या रागाया सरस्वती ఇంద్రాణీం వరుణాణీం స్వస్తయే తనః పరశతం దుర్గాని విశ్వా విశ్వా
తనూనాం
సహమానముగ్రమగ్నిగం భవేమ పరమాత్సదస్తాక్షామత్రేవో
స్వాంచాగ్నే
విప్రయస్వ.
वो हमारे गुरु जी है।
इधर से इधर से ఇట్లా ఇట్లా వెళ్ళొచ్చా? కొంచెం అట్లా కొంచెం.
ट्रांसफर कर ले।
బాబు దూరం.
స్వామి స్వామి
ఏ తమ్ముడు.
హిందూ బంధువులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన నాసిక్ నుండి పీఠాధిపతులు, ఋషులు, మునులు దగ్గర దగ్గర నాలుగు వందల నుంచి ఐదు వందల మంది నాలుగో డేటు నుంచి డిసెంబర్ నాలుగు నుంచి స్టార్ట్ అవ్వడం జరిగింది. గంగా పరిరక్షణ భాగంగా గంగా యొక్క పరిక్రమ మార్గమున మన ఈరోజు మన భైంసాకు రావడం జరుగుతుంది.
పరిక్రమ.
నాలుగో తారీఖు నాడు వెళ్ళి ఇక్కడ ఇలా తొమ్మిదో తారీఖు ఇక్కడ నుండి మన భైంసా నుండి నిర్మల్ మీదుగా అంతర్ని అంతర్వేది గంగా అంటే అక్కడ ముగుస్తుందని చెప్పి అక్కడ నుంచి పరిక్రమ నాసిక్ నుండి బయలుదేరి ఈరోజు మన భైంసా నుండి అంతర్వేదికి వెళుతాము. ఈరోజు తొమ్మిదో తారీఖు మనకు మధ్యాహ్నం ఒంటి గంటకు మన భైంసా శివాజీ చౌక్ మీదుగా వెళ్తున్నారు. కాబట్టి హిందూ బంధువులు, మాతృమూర్తులు, ప్రతి వివిధ క్షేత్రాల ప్రజలందరూ, హిందూ బంధువులు ప్రతి ఒక్కరు కూడా ఒంటి గంట నుంచి రెండు గంటల మధ్యలో వెళ్తున్నారు. కాబట్టి మనం అందరం దర్శన భాగ్యం ఉంది. ఆ ఋషుల యొక్క దర్శనం చేసుకుందామని భావిస్తూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
పండిజీ పండిజీ
పృతనాజతకం సహమానముగ్రమగ్నిగం భువేమ పరమా సదస్తాద సమర్పరషదుర్గాని విశ్వాక్షామస్యేవోతిదురితా దుర్గాం దేవీగం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః.
సహమానముగ్రమగ్నిగో హువేమ పరమాత్ సదస్తాద తనః పరిషదుర్గాని విశ్వాక్షామస్యేవో బలే చతుష్టాం అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తి విరత దుర్గాని విశ్వా ఓష్ట పృథివే భవలాన కృపే భవతోకాయతనయాయ సంయోః విశ్వాన్నో దుర్గః జాత.
भारतवर्ष का महान सारस्वत तीर्थ है। भगवान कृष्ण द्वैपायन व्यास जी महाराज ने यही गोदावरी की परिक्रमा करते हुए वो यहाँ पधारे और गोदावरी में स्नान करते हुए, त्रिकाल संध्योपासन करते हुए यहाँ की बालुका से भगवती महालक्ष्मी, महासरस्वती और महाकाली के स्वरूप को प्रतिष्ठित किया। ये संपूर्ण धरती पर सरस्वती का महान तीर्थ है। जो भी भगवती सरस्वती की कृपा से परब्रह्म और शब्द ब्रह्म का बोध प्राप्त करना चाहते हैं, वे अवश्य इस स्थल पर आकर भगवती महासरस्वती का दर्शन करते हैं। हम पहले भी एक बार यहाँ दर्शन आपके साथ एक बार पहले भी यहाँ आकर भगवती महासरस्वती का हम दर्शन कर चुके हैं। नांदेड़ वाले स्वामी जी के यहाँ आना था दो हज़ार सत्रह में।
दो हज़ार सत्रह में।
तो यहाँ होते हुए यहाँ गोदावरी स्नान भी किया था। स्नान करते हुए तब पिंपल गांव पहुंचे थे। तो यहाँ आकर भगवती सरस्वती की कृपा से ही जीव को ये बोध होता है कि मैं मेरा स्वरूप क्या है, मेरे जन्म का उद्देश्य क्या है।
शब्द ब्रह्म परब्रह्म का ज्ञान, अपरोक्ष ज्ञान बिना भगवती सरस्वती की कृपा के प्राप्त नहीं होता। इसलिए सरस्वती भगवती जो ज्ञान के अधिष्ठात्री महाशक्ति है, उनका दर्शन करके हम सबके हृदय में अपूर्व आनंद होता है।
జై శ్రీరామ్.
जय।
గోదావరి పరిక్రమణ ప్రదక్షిణలో భాగంగా ఈరోజు స్వామీజీలు, సాధు సంతులు, పీఠాధిపతులు మన భైంసాకు బాసర్ నుండి వెళ్ళడం జరిగింది. ఇంకో అరగంటలో భైంసాకు చేరుకుంటారు. కాబట్టి భైంసా హిందూ బంధువులందరూ, వ్యాపారస్తులు అందరూ కూడా, వివిధ క్షేత్ర కార్యకర్తలందరూ కూడా, మాతృమూర్తులు అందరూ కూడా తొందరగా మన శివాజీ చౌక్ వద్దకు వచ్చేసి స్వామీజీలను స్వాగతం పలుకుతూ వారి యొక్క ఆశీర్వాదాలు పొందగలరని మనవి చేసుకుంటున్నాము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
चंदनाचे ओटे कुंकुम केशारा हिरे शोभा तो भारा ऋणझुंती नूपुरे चरणी गागरिया. जय देव जय देव जय देव जय मंगलमूर्ती हो श्री मंगलमूर्ती दर्शन मात्रे मान स्वामी मात्रे मान कामाना पूर्ती. जय देव जय देव लंबोदर पीतांबर परिवर वंदना सोंडा वक्र तुंड त्रिनयना दासरामाचा वटपाये सदना संकल्पी पावावे निर्वाणे रक्षावे सुरवर वंदना. जय देव जय देव जय देव जय मंगलमूर्ती ओ श्री मंगलमूर्ती दर्शन मात्रे मान स्वामी नाथे मान कामाना मूर्ती.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఈరోజు ఏదైతే గోదావరి పరిక్రమణలో భాగంగా నాసిక్ నుండి నాలుగో డేటు డిసెంబర్ నాలుగు నాలుగో డేటు బయలుదేరినటువంటి సాధు సంతులు పీఠాధిపతుల యొక్క యాత్ర భైంసాకు ఈరోజు తొమ్మిదవ డేటు మంగళవారం రోజు చేరుకోవడం జరుగుతుంది. ఈ యొక్క యాత్ర నాసిక్ నుండి బయలుదేరి బాసర మీదుగా బాసరలోని పుణ్యస్థానాలు ఆచరించి దర్శన నిమిత్తము దర్శనాన్ని చేసుకొని ఆ తర్వాత భైంసా నుండి భైంసా నుండి తర్వాత కాళేశ్వరము, ఆ తర్వాత భద్రాచలము, తర్వాత ఆంధ్రప్రదేశ్లోని అంతర్వేది సముద్ర తల్లి గర్భంలోని కలిసే ఈ యొక్క గోదావరి తల్లిని పూరా మొత్తము దేశవ్యాప్తంగా అందరికీ తెలియజేసే విధంగా సాధు సంతులు తమ యొక్క యాత్రను ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క యాత్రకు వచ్చేటువంటి సాధు సంతులు మన యొక్క భైంసా పట్టణంలోని శివాజీ చౌక్ మార్గం నుండి బయలుదేరుతుంది. కాబట్టి భైంసాలో ఉన్నటువంటి అందరూ మాతృమూర్తులు, వ్యాపారస్తులు, సంఘ వివిధ క్షేత్రాలు అన్నీ కూడా ఇక్కడికి మన శివాజీ చౌక్ దగ్గరికి వచ్చి ఆ యొక్క సాధు సంతుల యొక్క ఆశీర్వాదాలు పొందగలరని చెప్పేసి భావిస్తూ ఉన్నాము. జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై.